శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భాగవతం మధుర ఘట్టాల శీర్షికలో అజామీళుని కథ అండి. మరి ఇది కూడా భాగవతం షష్ఠ స్కంధంలో ఉందండి. ఇది ఏంటంటే మరి దీన్ని మనకు ఓ పద్యం కూడా ఉందండి. క్రూరాత్ముడు అజామీళుడు నారాయణ అనుచు ఆత్మనందను పిలువన్ను, ఏ రీతి నేలుకొంటివి ఏరీ నీ సాటి వేల్పులెందును కృష్ణ అనే కృష్ణశతకంలో. అజామీళుడు చాలా ఎన్నో దుర్మార్గములు చేశాడు. అయినా చివరి నారాయణ అంటే మోక్షం వచ్చింది. ఇది పెద్ద విచిత్రం అండి. మోక్షం వచ్చింది అనేటువంటి విషయం ఉంది. దీని గురించి భాగవతంలో ఉంది. కన్యాకుబ్జే ద్విజ కశ్చిద్ ఆసీత్ దాసీపతి అజామిళ. కన్యాకుబ్జ నగరంలో అజామిళుడు అనేవాడు బ్రాహ్మడు ఉన్నాడు. అయితే అతను ఉపనయనం తండ్రి చేశాడు, కానీ సంధ్యావందనం లేదు, స్నానం లేదు, వీటి ఇష్టం వచ్చినట్టు రోడ్ల మీద తిరిగి చివరికి మధుపానమత్తుడై వేశ్యా సంగమం, పిత్రార్జితమైన సంపదంతా హరించేశాడండి. చివరికి అట్టండి విశేషం ఏంటంటే 80 ఏళ్ళు బతికేటండి అజామీళుడు. ఆ 80 ఏళ్ళు బతికిందే చివరి వయసులో ఎవరో ఒక అయినటువంటి ఒక వేశ్యా సంగమాన్ని పొంది ఆవిడతోనే చివరికి మద్యపానం చేస్తూ, మద్యం మాంసం తింటూ, మాంసాహారం రోడ్ల మీద ఉండేటువంటి వాడు దారి దోపిడీ చేస్తూ బతికేటండి. ఆ స్త్రీకి ఎనిమిది మంది పిల్లలు పుడితే దాంట్లో ఏడో వాడి పేరు నారాయణ అని పేరు పెట్టుకున్నాడు. ఎందుకో బుద్ధి పుట్టి భగవంతుడి పేరు పెట్టుకున్నాడు. ప్రాణాపాయ స్థితి వచ్చింది. వచ్చినప్పుడు అతనికి ఇంక ఎందుకంటే పిల్లవాడంటే చాలా ఎక్కువ ఇష్టం అంటండి. అందువలన వాడు ఏం చేశాడంటే ఆ పిల్లవాడిని నారాయణ అని పిలిచాటండి. అప్పటికే యమభట్లు వచ్చారు తీసుకెళ్ళటానికి. వాళ్ళను కూడా ఇతను అజామీళుడు చూశాడు. ఈలోగా విష్ణుభట్లు వచ్చారటండి. వీళ్ళు అన్నట్ట, అదేంటండి ఇతను జీవితం అంతా పాపాలు చేశాడు, మద్యపానం చేశాడు, క్రూర కృత్యాలు చేశాడు, దోపిడీలు చేశాడు, మోసాలు చేశాడు, మీరు వచ్చారేంటంటే వాడు ఒకటే మాట అన్నట్ట, వాడు ఎన్ని పాపములు చేసినా సరే మరణ సమయంలో నారాయణ స్మరణ చేశాడు కాబట్టి వాడిని మా లోకానికి తీసుకెళ్ళటానికి వచ్చామన్నట్ట. సరే చూశాడు. చూసేటప్పటికి ఈ సంభాషణ అంతా ఇతను విన్నాడండి. విన్న తర్వాత ఇతనికి అనుమానం వచ్చింది, ఏంటి నా కోసం వీళ్ళు ఇలా తగాదా పడుతున్నారేంటి అని చెప్పేసేసి వాళ్ళల్లో వాళ్ళు సంభాషణ చేసేటువంటి స్థితిలో విన్నాడండి. విన్న తర్వాత అప్పుడు వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయినారు యమభట్లు. ఇక్కడ విచిత్రం ఏమైందంటే విష్ణుభట్లు కూడా వెళ్ళిపోయినట్టండి. యమభట్లను విష్ణుభట్లను తన కళ్ళతో చూసినటువంటి అజామీళుడు కొంతకాలం మళ్ళీ జీవించాడు. ఈ సంభాషణ అంతా విన్నాడు, జ్ఞానాన్ని పొంది ఈ కుటుంబాన్ని పిల్లల్ని అందరినీ వదిలేసి ఆత్మజ్ఞానం చేస్తూ, అయ్యో నారాయణ అంటేనే ఇంత పుణ్యం వస్తే నిజంగా నేను భగవన్నామస్మరణ చేస్తే నాకు ఎంత పుణ్యం వస్తుందో అని చెప్పి ఆ బతికిన కొద్ది కాలం భగవన్నామస్మరణ చేసి జన్మరాహిత్యాన్ని పొందాడు అనేటువంటిది ఈ అజామీళోపాఖ్యానంలో మనకు చెప్పేటువంటి సారాంశం అండి. కాబట్టి మనం గ్రహించాల్సింది ఏంటంటేనండి, అయ్యా ఇక్కడ మనం ప్రత్యేకంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే దీంట్లో ఈ అజామిళుడి కథ వలన మనకు అంత్యకాలంలో అయినా సరే నారాయణ స్మరణ చేస్తే, మరి అంత్యకాలం అంటే అంత తేలిగ్గా వస్తుందంటే రాదండి. అది ఇప్పటి నుంచి మనం దాన్ని ప్రతి చిన్న దెబ్బ తగిలినా ఏం తగిలినా మన ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ఉన్నట్లయితే అది మరణకాలంలో మనకు గుర్తుకొస్తుంది. అప్పుడు మనం మోక్షాన్ని పొందడానికి వీలవుతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలియజేసుకోవడానికి వీలవుతుందండి. అందుకని ఆ విధంగా అజామీళుడు మోక్షాన్ని పొందటం జరిగింది. స్వస్తి.